తల్లి చెల్లి మోసం చేశారు, దాని కిందే అధికారులకు అవినాష్ బెదిరింపులు.
వక్ఫ్ బిల్ గురించి లేదు.
వక్ఫ్ అని ఒక్క స్పెల్లింగ్, ఒక్క వర్డ్ ఎవడన్నా ఒక్కరన్నా కవర్ చేశారండి? ఇది అన్యాయం కాదా? మీరు ఆలోచించుకోండి, ఇది అన్యాయం అవునా కాదా?
ముందు రోజు మీరు ప్రకటన రిలీజ్ చేశారు కదా, వాస్తవం.
లేదమ్మా,
ముందు రోజు ప్రకటన రిలీజ్ చేయడం వాస్తవం వేరు.
ఏమో నాకు తెలియదు. I don't know what you're talking about, but నాకైతే ఈరోజు కనిపించలేదు.
Will close this
Suribabu గారు, నిన్న ప్రెస్ మీట్ యొక్క హావభావాలను మీరు మార్చేశారు. అధర్మం.
సో నేను ప్రెస్ మీట్ పెట్టింది ఎందుకు? నేను అవినాష్ గురించి మాట్లాడడానికా?
పెట్టారు కాబట్టి కవర్ చేశారు.
అదే ఎందుకు కవర్ చేశారంటున్నా నేను, అది నా కంటెన్షన్. ఇప్పుడు నేను ఎన్సీఎల్టీ గురించి మాట్లాడితే మీరు అదే కవర్ చేస్తారు.
sir, will speak.
అది సపరేట్, ఇది సపరేట్ అవుతుంది మేడం, ఆల్రెడీ గ్యాప్ వచ్చింది.
సో ఈసారి కనుక మీరు కవర్ చేయకపోతే పోలవరం, ఇంకొకసారి నేను మీరు అడిగిన ప్రశ్నలకి ఏది సమాధానం చెప్పను. డీల్? డీలా? అటు చెప్పండి నాకు, డీల్ అని చెప్పండి.
అలాగే మేడం.
వాళ్ళ చేతిలో
ఓకే,
ఓకే మేడం, సరే, దాని మీద క్లారిటీ ఇవ్వండి.
వాళ్ళు పంపిస్తారు, పైన ఎడిటర్ లేదు.
ఈనాడు ఎవరున్నారు ఇక్కడ? ఓకేనా?
అండ్ ఇది దీని గురించి క్లారిటీ ఇవ్వండి మేడం, దాని గురించి తర్వాత.
ఆహా, రేపు మీరు పోలవరం గురించి నన్ను కవర్ చేయకపోతే మీరు అడిగిన ప్రశ్నలకి ఇంకా నేను జీవితంలో సమాధానం చెప్పను.
ఆల్రెడీ ఇప్పుడు లైవ్లో చూసారు మేడం.
TV5 ఎవరమ్మా? ఓకేనా?
వీళ్ళు
ఏబిఎన్ ఎవరు? మిగతా వాళ్ళమ్మా? Everybody okay?
వీళ్ళందరికీ ఒక వాళ్ళ మేనేజ్మెంట్స్ okay అవ్వాలి కదా madam.
RTV okay. Everybody is going to cover Polavaram. So నేను ప్రజల సమస్యల గురించి మాట్లాడితే మీరు కవర్ చేస్తారు అని నాకు మాట ఇస్తున్నారు. ఓకే, నేను ప్రజా సమస్యల గురించి ఎప్పుడు మాట్లాడినా మీరు నాకు కవరేజ్ ఇస్తారు, ఇస్తున్నారు, పోలవరంతో సహా. ఓకేనా? ఆ పక్క మీడియా వాళ్ళు లేరు, మీరంతా వీడియోగ్రాఫర్లు. ఈ కండిషన్ మీద I'm answering. Okay, మీ ప్రశ్న ఏమిటి?
ఎన్సిఎల్టీలో
ఇందాక తల్లి చెల్లి మోసం చేశారన్న.
దొంగ పత్రాలు సమర్పించి
షేర్లు బలవంతంగా తీసుకున్నారు మీరు.
సరస్వతి పవర్ షేర్స్ తీసుకున్నారు అంతే తప్ప తల్లికి చెల్లి మీద ఉన్న ఒక దీన్ని ప్రేమ తప్ప నా మీద ఏమీ లేదు అన్నట్టుగా దీని మీద నేను వచ్చి ఇవి కూడా నేను ఫిర్యాదు చేసుకున్నాను.
బాండింగ్ నా మీద
గిఫ్ట్ డీడ్ కూడా
ఎంఓయు.
జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఎంఓయూలో సంతకం పెట్టారు. తన చెల్లెలికి, అంటే నా బిడ్డలకి ఈ ఆస్తులు అన్నట్లుగా సంతకం పెట్టారు. ఇంతవరకు కూడా ఒక్క ఆస్తి కూడా నా చేతుల్లో పెట్టలేదు. సరస్వతి సిమెంట్కు సంబంధించి ఎంఓయూలో అది నా భాగానికి వచ్చింది కాబట్టి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గిఫ్ట్ డీడ్ చేశాడు విజయమ్మ గారికి, నాకు కాదు.
గిఫ్ట్ ఇచ్చేశాక షేర్స్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తల్లి మీదనే కేసు వేసి ఇచ్చిన షేర్లని నాకు మళ్ళీ వెనక్కి కావాలి అని అడుగుతున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తల్లికి చేస్తున్న మోసం. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఎఫెక్ట్ చేసే స్థాయి దాటిపోయారు. నన్ను Jagan Reddy does not affect me anymore. నాకు ఆస్తులు ఇస్తాడా ఇవ్వడా అన్నది I don't care. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు తల్లి మీద కేసు వేసిన వాడిగా మిగిలిపోతాడు. నా బిడ్డలకి, సొంత మేనల్లుడికి, సొంత మేనకోడలికి ద్రోహం చేసి వాళ్ళ ఆస్తులు లాక్కున్న వాడిగా మిగిలిపోతాడు. సొంత మేనల్లుడు మేనకోడల ఆస్తి కాజేయటానికి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళ చేత ఎన్నైనా అబద్ధాలు చెప్పిస్తారు. సాయిరెడ్డి లాంటి వాళ్ళ చేత కూర్చోబెట్టుకొని ట్యూషన్ ఇచ్చి డిక్టేట్ చేసి మరీ ఎన్నైనా అబద్ధాలు చెప్పిస్తారు. ఇక జగన్ రెడ్డికి క్రెడిబిలిటీ ఉందో లేదో వైసీపీ వాళ్ళు ఆలోచన చేసుకో.